ఖుషి అప్పుడు నేను అది అడిగిన క్వశ్చన్ అదే, లైక్ మీ యాక్షన్ మూవీస్ అన్నీ ఓకే, బట్ ఒక్కసారి గీత గోవిందంలో ఒక్కటి చేయండి అన్న.
ఏంటి?
బట్ నెక్స్ట్ అదే జరిగింది.
Yeah yeah
మాకు తెలియదు అప్పుడు, బట్ కోఇన్సిడెన్స్ అలా అయింది.
yeah yeah
ఆ క్వశ్చన్ అడిగితే will see will see అన్నారు మీరు.
yeah yeah
but I think అది సర్ప్రైజ్గా ఉంచారు. అండ్
ఆ గీతా గోవిందం ఫ్యాన్స్ అందరికీ definitely ఒక కనెక్షన్ ఉంటుంది.
yeah, connection,
అండ్ ఆ kind of humour, Bujji character, బుజ్జిది ఒక very unique humour characterization ఉంటుంది.
natural humour, natural.
yeah, Geetha Govindam ఒక పిల్లోడిది. He's a boy, here is a bit of a man, కొంచెం He's a family man కూడా కాదు, but it's a more mature kind of.
Family man. I mean like trailer అలాగే ఉండింది కదా.
వీడికి పెళ్ళైందని అనుకుంటున్నా మీరు సినిమాలో.
అవ్వలేదా?
మీకు ఇప్పటిదాకా మేము చేసిన ప్రమోషన్లో
పిల్లల గురించి అవ్వలేదా?
మరి ఏమండి, అవ్వలేదా?
బడ్జెట్ పద్మనాభం టైప్స్ లో కనిపించారు మీరు ఆ టీజర్ లో.
లేదు, వాడికి పెళ్ళి కాలే.
పిల్లలకి రెడీ చేస్తా అన్నారు. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్
భర్తని ఏమండి అని పిలిస్తే భర్తలు అంత ఫీల్ అవుతారా? నేను నాకు పెళ్ళి కాలే కాబట్టి నేను అబ్బా ఇదేం పిలుపు అని ఫీల్ అవుతున్నా.
పెళ్ళైన తర్వాత అమ్మ ఇదేం ఫిట్టింగ్ పెడుతుందని అనుకుంటా.
ఏమండి అంటే ఇప్పుడు ఇస్త్రీ చేయమంటారా, ఏం తీసుకురమ్మంటారా, పాల ప్యాకెట్ తీసుకురమ్మంటారా అని ఉంటుంది.
అంటే హస్బెండ్స్ అందరూ అలా పాల ప్యాకెట్లు తీసుకొచ్చి ఐరన్ చేస్తున్నారనా మీరు?
చిన్నప్పుడు నేను అదే చేసే. మా డాడీ అయితే ఏం చేయడబ్బా, మా డాడీ అసలు లేడు పాపం, మా మమ్మీ చేస్తుంది మొత్తం.
అదే కదా, అలా ఉంటామండి కష్టపడే వాళ్ళం.
కరెక్టే కరెక్ట్.
మమ్మీ
పాపం.
సో నాకు ఒక క్వశ్చన్ ఉంది. అర్జున్ రెడ్డి మూవీ నుంచి మీకు ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది, అంటే ఒక రౌడీ కైండ్ ఆఫ్, లేకపోతే ఒక లవ్ జానర్ కానీ అలా. దాని తర్వాత ఇమ్మీడియట్గా మీరు గీతా గోవిందం చేశారు, అది కంప్లీట్గా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. దాని తర్వాత లైగర్ కావచ్చు, అంటే అలాంటివి అన్నీ ఆల్టర్నేట్గా మీరు చూస్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఆ ఒక ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో మీకు అలాగే కంటిన్యూ అవుతుంది. సో మీరు ఏమనుకుంటున్నారు అండ్ మీరు అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేస్తున్నారా లేకపోతే ఎలా?
ప్లానింగ్ సెలెక్షన్ కంటే ఇప్పుడు నాకు వచ్చిన స్టోరీలనే నేను సెలెక్ట్ చేయగలుగుతా. సో నాకు బంచ్ ఆఫ్ డైరెక్టర్స్ వస్తారు, వాళ్ళు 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 ఒక కథ రాసుకుంటారు, దాని నుంచే నేను సెలెక్ట్ చేయగలుగుతా, దాని బయట సెలెక్ట్ చేయలేను. అందులో నేను ఒక యాక్షన్ సినిమా చేసిన అనుకోండి, ఒక 6 మంత్స్ చేస్తాం కదా, అప్పటికి బోర్ కొట్టేసి ఉంటుంది. So next 6 months you want to do something different. So then అందుకే మనం జానర్లు వేరే పిక్ చేసుకుంటాం. More than any planning or strategy, it is నాకు ఎక్సైటింగ్ ఉంటుంది, ఏదో కొత్తగా చేస్తాం, కొత్త క్యారెక్టరు, కొత్త ప్రపంచము. సో దాని గురించి వేరియేషన్ వస్తుంటుంది. It's just to నాకు బోరు కొట్టకుండా రకరకాలు చేయడం వల్ల ఆ డిఫరెన్స్, లైక్ టాక్సీ వాళ్ళ, గీతా గోవిందం, సడన్లీ లైగర్, మొన్న ఏమొచ్చింది ఖుషి, ఇప్పుడు ఇది. So mostly it's because of that. Sometimes scheduling, కొంతమంది డైరెక్టర్లు ఇంకా ముందు రెడీ ఉంటారు, కొంతమందికి ఇంకా టైం పడుతుంది. యాక్చువల్లీ బుజ్జి నాకు సడన్గా వచ్చి చెప్పారు. I was supposed to be shooting Gowtam Tinnanuri's film. So నేను గౌతమ్ ఆల్మోస్ట్ స్టార్ట్ చేయబోతున్నాం, దానికి అది హ్యూజ్ స్కేల్, సో దానికి ప్రిపరేషన్ ఇవన్నీ చాలా ఎక్కువ టైం పడుతుంది. సడన్గా బుజ్జి ఫుల్లీ రెడీగా వచ్చారు. సో I was like సరే ఇది చేసేద్దాం, So అట్లా ఈ ఆర్డర్లు అలా అలా పడ్డాయి.
Hi indiaglitz viewers, this is Sailesh Kolanu.
Hi indiaglitz viewers, this is Ruhani Sharma.
Hello guys, Nenu Preeti Asrani.
For latest updates, movie reviews and interviews, please subscribe to IG Telugu.
For movie updates and interviews, subscribe to IG Telugu.
And for latest movie gossips, updates and everything, please do subscribe to IG Telugu.
Please subscribe to IG Telugu.
Thank you.